టీటీడీ చరిత్రలో ఎప్పటికీ గుర్తుండిపోయే ఇన్సిడెంట్ ఏదంటే ఆరుగురు మొన్న తొక్కిసలాటలో చనిపోవడం. భద్రత కనీసం టీటీడీ చైర్మన్ గారు పర్యవేక్షించకుండా ఎవరి మీదో వదిలేసి ఆయన పని ఆయన చేసుకుంటూ కనీసం బాధ్యత యుతంగా కూడా ప్రవర్తించాల BR నాయుడు గారు మొన్న. ఈ ఘటన జరిగాక వెంటనే లడ్డూ పోటు దగ్గర మళ్ళీ అగ్ని ప్రమాదం సంభవించడం. ఈ మధ్యకాలంలో తిరుమల తిరుపతి దేవస్థానం పెద్ద ఎత్తున వార్తలు నిలుస్తూ ఉంది. అది నెగిటివ్ వార్తలతోనే ప్రజలకైతే మరి భయంగా ఉంది. ఏంది ఇంత ప్రతి ఇష్యూ కూడా ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి ఐదు అని చెప్పి ప్రజల్లో అయితే ఆందోళన అయితే ఉంది. హిందువుల్లో ఎలా ఉందంటే పరిస్థితి, ఆయన ఎందుకు స్వామి ఇంకా దిగిపోక, ఆయనకు చేత కావట్లేదు అది మెయింటైన్ చేయటం. టీటీడీ ఎలా ఆ టీటీడీని ఆయన సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోతున్నాడు, ఇంకెందుకు దిగిపోక, ఆయనకంతా ఎందుకు మనందరం మనోభావాలు ఆయన దెబ్బతీసి ఇంకా అన్న ఉంటాం, రాజీనామా చేసామని జనాల నుంచి విచ్చలవిడిగా అభ్యర్థనలు అయితే వస్తూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు పరిగణించి దయచేసి ఆయన్ని రాజీనామా చేయండి హుందాతనంగా ఇప్పటికైనా అంటారో లేదో తెలియదు, కానీ పూర్తిగా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేశాడు మొన్న ఎలక్షన్లు అని చెప్పి ఎటువంటి పరిపాలన అనుభవం లేనటువంటి BR నాయుడు గారికి ఒక వ్యాపార దిగ్గజానికి తీసుకుపోయి టీటీడీ చైర్మన్ పదవి అప్పచెప్పడంతో ఆయన సరిగ్గా పాలించడం కూడా రాకుండా ఎటువంటి నిర్ణయాలు ఎటు తీసుకుంటే ఏం దోవతీస్తాయని అనాలోచితమైన నిర్ణయాలతోటి ఈరోజు టీటీడీ ప్రతిష్ట ఇంత దిగజారిపోయింది. దీనిపైన చరిత్రలో ఎప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇంతవరకు చెడ్డ పేరు లేదు, ఎవరు ఏలెత్తి చూపిన దాఖలాలు లేవు. మొట్టమొదటిసారి కేంద్ర హోంశాఖ డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు హోమ్ అఫేర్స్ సంబంధించి లేఖ రాసి రేపు ఎల్లుండు తిరుమల తిరుపతి దేవస్థానంలో వాళ్ళు పర్యటించబోతూ ఉన్నారు. బహుశా పాజిటివ్ జరగవచ్చు, నెగిటివ్ జరగవచ్చు, ఏం లేదు అదేది ఇదేది అన్నా కూడా ఫైనల్గా ప్రాణాలు కోల్పోయినాయి కాబట్టి బీజేపీ ఇదే ఇవన్నీ పొలిటికల్ కోణం కంటే కూడా జరిగిన నష్టం పెద్దది. దయచేసి BR నాయుడు గారు ఇప్పటికైనా దిగిపోండి. అమిత్ షా గారు నిన్న మొన్న చంద్రబాబు నాయుడు గారిని కలిసినట్టున్నారు. అప్పుడు కూడా దీని చర్చనీయాంశం అంటే ఈ ఇష్యూ చర్చకు వచ్చిందని వార్తలు కూడా వచ్చినాయి. ఇక BR నాయుడు గారు హుందాతనంతో ప్రవర్తించి పెద్దరికంగా తప్పుకోండి, మీ వల్ల కావట్లేదు, మీరు దాన్ని సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోతున్నారు టీటీడీని. అది కోట్లాది మంది భక్తుల మనోభావాలు సంబంధించింది. ఏదో వచ్చేసాం, ఏదో మాట్లాడేసాం, ఏదో వెళ్ళిపోయింది అన్నట్టు సీరియస్గా లేకుండా మీరు చేసిన కామెంట్స్ ఇంకా చెవుల్లో మోగుతూనే ఉన్నాయి. బాధ్యత అనేది మీ దగ్గర లేదు. మీ వ్యాపారంలో ఇలాంటి పొరపాట్లు జరిగితే మీరు ఇలాంటి ఇష్యూసే తీసుకుంటారా? మీ TV5 ఏదో పొరపాట్లు జరిగితే ఇలాగే క్షమించి వదిలేస్తారా? లేకపోతే మీ ఇంకోటి ఇంకోటి వ్యాపారాలు ఇలాంటి జరిగితే ఇలాగే క్షమించి వదిలేస్తారా? ఇది భక్తులకు సంబంధించి కోట్లాది మంది పేదవాళ్ళు, ధనికులు ఎవరైనా కానీ దేవుడి దగ్గరకి వచ్చి తమ కోరికలు చెప్పుకొని మనోభావాలు సంబంధించింది కదా. ఇంకా ఎన్నాళ్ళు మీరు ఇలాగే సాగదీసుకుంటూ ఆ కుర్చీని అంటి పెట్టుకుని అట్లాగే ఉంటారు? దయచేసి రాజీనామా చేసి పక్క తప్పుకోండి సార్, దయచేసి. ఆయన అన్నారు చూడండి, ఆయన ఎవరు TV5లో మూర్తి, చాలా కాలం యాద ఉంటుంది, చాలా కాలం బాగా యాద ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఇంత నెగిటివ్ అనేది టీటీడీ పైన రావటం బాధాకరమైన విషయం. కానీ అది మీ హయాంలో రావటం, ఆరుగురు చనిపోవటం, రకరకాల ఇష్యూస్తో రావటం, కనీసం బాధ్యత లేకుండా మాట్లాడటం, చాలా కాలం యాద ఉండేటట్టు కేంద్ర హోంశాఖ చరిత్రలో మొట్టమొదటిసారి టీటీడీలో వేలు పెట్టడం చూసేవాళ్ళు ఎవరికైనా చాలా కాలం యాదైతే ఉంటుంది.